నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, పరిశుద్ధమైన ఘనమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. శాశ్వత ప్రేమ నీ కార్యక్రమము ద్వారా నీ పిల్లలుగా మేమందరము కలిసి నీ వాక్కులను ధ్యానించడానికి ప్రయత్నం చేస్తుండగా సహాయము దయచేయండి. నీ దాసుడనైనా నన్ను మరుగుపరచండి. నీ పిల్లలతోనైనా మీరే మాట్లాడమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. వినుచున్న నీ పిల్లలకు కూడా వివేచనను అనుగ్రహిస్తూ లేఖనాలలో ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లుగా మనోనేత్రములు తెరువమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైన దేవుని వారలారా, మహాగణుడును మహోన్నతుడైన పరలోకమందున్న తండ్రికి క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. క్రమం తప్పకుండా శాశ్వత ప్రేమ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ మీరు పొందిన మేలులను, అదేవిధంగా ప్రార్థన అవసరతలను మాకు తెలియజేస్తున్నారు. మేము ఎంతగానో సంతోషిస్తూ దేవుని సముఖములో మొరపెడుతున్నాం. మన ప్రార్థనా జీవితాన్ని, వాక్యపు పఠనాన్ని, దేవుని వాక్యాన్ని ధ్యానించటం మాత్రం మర్చిపోకూడదు. ఈ చివరి దినాలలో దేవుని కొరకు మనం బలంగా బ్రతుకుటలో ఈ మూడు విషయాలను తప్పనిసరి మనం అనుసరిస్తూ ముందుకు వెళ్ళాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటూ, లోకంలో మనిషి ఏదైనా సాధించాలి అనుకున్నాడు అంటే ప్రారంభం నమ్మకం. నేను ఇది సాధించగలను అని నమ్మినప్పుడే ముందుకు వెళ్ళగలడు. నమ్మకం లేనప్పుడు అడుగు వేయడానికి కూడా ఆలోచిస్తాడు. ఆ నమ్మకంతోనే ఈరోజు ఎన్నో విజయాలు మనిషి సాధించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అంతరిక్షంలోనికి వెళ్ళటం కూడా ముందుగా వెళ్ళగలనన్న నమ్మకమే పునాది. భూగర్భంలోనికి వెళ్ళగలిగిన, భూగర్భంలోనికి వెళ్ళగలను అన్న నమ్మకాన్ని బట్టే ముందుకు వెళ్ళాడు. అంటే లోకంలో ప్రతి విజయం వెనుక, ప్రతి కష్టం వెనుక అందులో నుంచి నేను బయటపడగలను అన్న ఒక నమ్మకం మనకు కనబడుతుంది.
అదేవిధంగా పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం చూడగలిగితే, పరిశుద్ధ గ్రంథంలో అసలు క్రైస్తవ జీవితపు ప్రారంభాన్ని మనం పరిగణలోనికి తీసుకోగలిగితే విశ్వాసముతోనే మన జీవితం ప్రారంభిస్తాం ప్రేమన వారలారా. అది మాత్రమే కాదు, విశ్వాసముతోనే మన జీవితాలు ముగించాలి ప్రేమన వారలారా. అంటే క్రైస్తవ జీవితం అంతా మనకు కనబడుతున్నది విశ్వాసం. అంటే విశ్వాసం అనేది ఎంత ప్రాముఖ్యమైనదో ఒక్కసారి మీరు ఆలోచించండి. విశ్వాసము అన్న పదాన్ని ఆలోచిస్తే మొదటి పదాన్ని చివరి పదాన్ని తీసివేసామనుకోండి, మిగిలింది ఏంటో తెలుసా? శ్వాస. అంటే విశ్వాసము మనకు శ్వాస ఉన్నంత వరకు ఉండవలసింది. శ్వాసని ఎప్పుడైతే వదిలేస్తామో అప్పుడే విశ్వాసాన్ని వదిలేయాలి ప్రేమన దేవుని పిల్లలారా. అంటే విశ్వాసము ఎంత గొప్పది. లోకం నమ్మకం అంటూ ముందుకు వెళుతున్నప్పుడు విశ్వాసముతో మనం ఎందుకు విజయ తీరాలకు వెళ్ళకూడదు? కాబట్టి ప్రేమన దేవుని పిల్లలారా, శ్రమలు మన జీవితంలోనికి వచ్చినప్పుడు ఆ శ్రమలలో విజయాన్ని చూడగలిగే స్థితి మనకున్న విశ్వాసాన్ని బట్టి కలుగుతుంది అని మనం గ్రహించాలి. విశ్వాసపు ప్రాముఖ్యతను లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే అపోస్తలుల కార్యములు పదహారో అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని దయచేసి చూడండి. అపోస్తల కార్యములు పదహారో అధ్యాయము ముప్పై ఒకటి. పౌలు సీలలు చెరసాలలో వేయబడ్డారు. వారిని బెత్తములతో కొట్టారు, కాళ్లకు బోండ బిగించారు. అలాంటి పరిస్థితుల మధ్య వారు కీర్తనలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు అకస్మాత్తుగా భూకంపము కలిగింది. ఆ చెరసాల అధిపతి, చెరసాల నాయకుడు ఖైదీలందరూ పారిపోయి ఉంటారు అని తనకు తాను హాని చేసుకోబోయాడు. అప్పుడు వెంటనే పౌలు గారు, నీకు ఏ హాని చేసుకోవద్దు, మేమందరము ఇక్కడే ఉన్నాము అని చెప్పిన మాటను బట్టి ఆశ్చర్యపోయి అందరినీ చూశాడు, ఆశ్చర్యపోయాడు. అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చెయ్యాలి? అసలు నా ప్రారంభము ఎలా ఉండాలి? అసలు రక్షణలోనికి రావాలి అంటే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని వారి ముందు ప్రశ్నను పెట్టాడు. అప్పుడు పౌలు గారు మాట్లాడుతున్న మాట చూడండి, ముప్పై ఒకటో వచనం. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి. ముందు విశ్వాసముంచుము. ప్రారంభంలో నీకు విశ్వాసము కావాలి. విశ్వాసము అంటే క్రైస్తవ జీవిత ప్రారంభమే విశ్వాసము ప్రేమన వారలారా. విశ్వసిస్తేనే కదా మనం ఏదైనా చేయగలను. విశ్వాసమే లేనప్పుడు మనం ఏం చేయగలం?
లోకము సాధించగలను అన్న నమ్మకంతో ముందుకు వెళ్ళి అన్నీ సాధించి చూపిస్తున్నప్పుడు, క్రైస్తవ జీవితంలో కూడా విశ్వాసాన్ని బట్టే మనం అడుగు వెయ్యాలి. ఆ విశ్వాసము మన హృదయంలో ఉన్నప్పుడు మనం సాధించలేనిది ఏముంటుంది చెప్పండి ప్రేమన దేవుని పిల్లలారా. ఇంకా చూడండి, తిమోతి గారికి రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ఏడో వచనాన్ని దయచేసి చూడండి. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను. ఎప్పటి వరకు? తన మరణ పర్యంతము వరకు. ప్రేమన దేవుని పిల్లలారా, విశ్వాసము వచ్చి వెళ్ళిపోయేది కాదు. విశ్వాసము మన హృదయంలోనికి రావాలి. అది మనతో పాటే ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ప్రేమన దేవుని పిల్లలారా, ఆ విశ్వాసము మన హృదయంలో ఉన్నప్పుడు ఆ విశ్వాసాన్ని బట్టి ఎన్నో కార్యాలలో నువ్వు విజయాన్ని సాధించగలవు. మరి ముఖ్యంగా శ్రమలలో విశ్వాసాన్ని బట్టి విజయాన్ని సాధించగలిగే స్థితి మనకు కలుగుతుంది. పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో కార్యాలు భక్తులు చేశారు. దేనిని బట్టి? విశ్వాసాన్ని బట్టి జరిగిన కార్యాల జాబితా మనం చూడగలిగితే నిజంగా మనం ఆశ్చర్యపోతాం ప్రియమైన దేవుని పిల్లలారా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము దయచేసి చూడండి, ముప్పయో వచనంలో వ్రాయబడిన విశ్వాస వీరులు చేసిన కార్యాలను మనం చూడగలిగితే, విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తరువాత యెరికో గోడలు కూలెను. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య బ్రతికింపబడింది. విశ్వాసమును బట్టి అగ్ని జ్వాలలను చల్లార్చగలిగారు. ప్రతి విషయాన్ని దేవుడు దేనితో చూపిస్తున్నాడంటే ఈ కార్యాలు జరగటం విశ్వాసాన్ని బట్టి జరుగుతున్నవి అని తెలియజేస్తున్నాడు ప్రియమైన వారలారా. ఇంకా చూడండి, ముప్పై మూడవ వచనం, వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి. ఇక్కడ వ్రాయబడిన ప్రతి సందర్భాన్ని చూస్తే విశ్వాసాన్ని బట్టి గర్భఫలాన్ని పొందుకున్నారు. విశ్వాసాన్ని బట్టి దేవుడిచ్చిన గర్భఫలాన్ని దాచిపెట్టి ఇదిగో మరలా బ్రతికించుకున్నారు ప్రేమన దేవుని పిల్లలారా. అంటే ఈ కార్యాలన్నీ చూస్తే విశ్వాసమును బట్టి ఏ కార్యమైనా జరుగుతుంది అనే నమ్మకం ఎప్పటికే మనలో స్థిరపడిపోవాలి ప్రేమన దేవుని పిల్లలారా.
దేవుని వాక్యాన్ని విన్నప్పుడు విశ్వాసములో ఎదుగుతుంటాం. లోకాన్ని చూసినప్పుడు మరలా విశ్వాసము సన్నగిల్లిపోయి లోకంలో కలిసిపోయే పరిస్థితి ఇలా ఎందుకు జరుగుతుంది చెప్పండి? విశ్వాసముతో విజయ తీరాలకు వెళ్ళవలసిన జీవితాలు ప్రేమన దేవుని పిల్లలారా మనవి. కేవలం ఈ కార్యక్రమాలే కాదు ప్రేమన వారలారా, యోహాను గారు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనాన్ని దయచేసి చూడండి. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. కేవలం మనం చదువుకున్న కార్యాలే కాదు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇక్కడ మాట్లాడుతూ లోకమును జయించగలిగే స్థితి విశ్వాసము వలన కలుగుతుంది అన్నాడు. ప్రియమైన వారలారా, లోకములో ఉన్నదేంటి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. వీటిని గెలవాలి అంటే విశ్వాసము నీ హృదయములో ఉండాలి. విశ్వాసము చేత లోకాన్ని జయించగలిగే స్థితి నీకు కలిగినప్పుడు నీ జీవితంలో వస్తున్న చిన్న చిన్న శ్రమలలో విశ్వాసాన్ని ఎందుకు కోల్పోతున్నావు? విశ్వాసము కలిగి లోకాన్నే జయించగలవు అని దేవుడు రాసిన మాట మనకు ధైర్యాన్ని ఇస్తున్నప్పుడు శ్రమలు రాగానే విశ్వాసాన్ని కోల్పోతున్నాం. ఎట్టి పరిస్థితులలో మన విశ్వాసాన్ని కోల్పోకూడదు. దేవుడు నమ్మదగిన వాడు. ప్రేమన దేవుని పిల్లలారా, మహనీయుడైన యేసుక్రీస్తుని గురించి మనం అందరం ఆలోచిద్దాం. ఆయన లోకమును జయించాడు. లోకములో ఉంటున్న శరీరాశను, నేత్రాశను, జీవపు డంబమును జయించాడు. జయించడానికి ఆయనలో ఉన్నది ఏంటి? విశ్వాసము. విశ్వాసము. ఆయనలో ఉంటున్న విశ్వాసము ఏమయ్యింది? ఈ జీవితం చిన్నది, నేను వచ్చిన పనిని పూర్తి చేసుకోవాలి, మరలా నేను వెళ్ళిపోవాలి, పరలోకానికి వెళ్ళిపోయి తండ్రి సింహాసనం మీద కూర్చోవాలి. పరలోకాన్ని, మరో లోకాన్ని, మృతుల పునరుత్థానాన్ని విశ్వసించాడు గనుకనే లోకాన్ని కావాలనుకోలేదు. లోకపు శ్రమలు శాశ్వతంగా నా జీవితంలో ఉంటాయి అని ఆయన భావించలేదు. ఎందుకంటే మరణించి తిరిగి లేవవలసిన నేను వెళ్ళిపోవలసిన వాడినే కదా. దుష్టుడు ఎన్ని పరీక్షలను పెట్టినా, ఎన్నిసార్లు శోధించినా వాటి పట్ల విజయాన్ని సాధించింది ఆయన విశ్వాసమును బట్టి. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఆలోచించండి. శ్రమలలో విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నామా? శ్రమలలో ఈ విశ్వాసము వలనే నేను విజయ తీరాలకు చేరగలుగుతాను అన్న ఏమండి నమ్మకం మనలో ఉంటుందా చెప్పండి ప్రేమన వారలారా? వెంటనే కృంగుబాటు, వెంటనే దేవుడు నన్ను వదిలేశాడు అనుకోవటం, వెంటనే ఇక నా జీవితం ఎందుకు అని పెద్ద పెద్ద నిర్ణయాలను తీసుకుంటాం. ప్రేమన వారలారా, ఏమైంది నీలో ఉన్న విశ్వాసము?
ఎన్నో దేవుని మాటలు వింటున్నావు కదా, విశ్వాసముతోనే నీ క్రైస్తవ జీవితాన్ని ప్రారంభించావు కదా, ఎన్నో సభలకు వెళుతున్నావు, ఎన్నో టీవీ కార్యక్రమాలను వింటున్నావు, విన్న మాటలు నీలో విశ్వాసాన్ని కలిగించాయి కదా. ఏమైపోయింది ఆ విశ్వాసం? లోకంలో ఏదో సంఘటన, నీ కుటుంబంలో ఏదో సంఘటన జరగగానే విశ్వాసాన్ని కోల్పోతే ఎలా ప్రేమన దేవుని పిల్లలారా? అదో విశ్వాసాన్ని కోల్పోవడానికి ఎట్టి పరిస్థితులలో వీలు లేదు ప్రేమన దేవుని పిల్లలారా. ప్రవక్త జీవితాలలో ఖడ్గము కళ్ళెదురుగా ఉంది, విశ్వాసాన్ని కోల్పోలేదు. అగ్నిగుండము కళ్ళెదురుగా ఉంది, విశ్వాసాన్ని కోల్పోలేదు. యెరికో గోడలు దుర్భేద్యముగా కళ్ళ ముందు కనపడుతున్నాయి, విశ్వాసాన్ని వారి కోల్పోలేదు ప్రేమన వారలారా. సింహముల బోనులోనికి వెళుతున్నారు, సింహములు ఉన్నవి, సింహముల బలమును చూసి విశ్వాసాన్ని కోల్పోలేదు ప్రేమన వారలారా. అంతకంటే ఎక్కువ సమస్యలు మన జీవితంలో ఉన్నాయా? అంతకంటే ఎక్కువ శ్రమలు మన జీవితంలోనికి వస్తాయా? చెప్పండి ప్రేమన వారలారా. మహనీయుడైన యేసుక్రీస్తు శిలువ శ్రమలను గురించి మనం ధ్యానిస్తున్నాం కదా. ఆ శిలువ శ్రమల కంటే ఎక్కువైన శ్రమలు మన జీవితంలో ఏమైనా వస్తున్నవా? లేదు కదా. యేసుక్రీస్తు శ్రమలలోనికి వెళుతున్నాడు. ఆయనకున్న విశ్వాసము ఏమిటి అంటే, మూడవ దినమున తిరిగి నేను లేస్తాను, పరలోకమందున్న నా తండ్రి దగ్గరికి నేను వెళతాను. ఆయన నమ్మకం ప్రేమన దేవుని పిల్లలారా, ఆయన విశ్వాసము. దయచేసి చూడండి, పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. దేవుడు న్యాయముగా తీర్పు తీరుస్తాడు కాబట్టి నేను దేవునికి అప్పగింపబడతాను అని తనను తాను అప్పగించుకున్నాడు. ఎందుకో తెలుసా? ఆయనకున్న విశ్వాసము. దేవుడు అన్యాయం చేయడు, దేవుడు అన్యాయము చేయడు. ఆ విశ్వాసము ఆయనలో ఉంది. నేను ఏ పాపము చెయ్యనప్పుడు దేవుడు నన్ను ఎందుకు విడిచిపెడతాడు? ఆయనకున్న విశ్వాసము. ఆలోచించండి. యేసుక్రీస్తుకున్న విశ్వాసము ఆయన జీవితంలో ఏం జరిగించింది అంటే మృతుల పునరుత్థానమును కలిగించింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన సమాధి చేయబడ్డాడు. మూడవ దినమున మృత్యువును మృత్యువును ఆయన మరణ వేదనలను, ఆయన మరణ శ్రమలను తొలగించుకొని మృత్యుంజయుడై మూడవ దినమున తిరిగి లేచాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఆయన విజయాన్ని సాధించాడు. ఆయన విజయము వెనుకున్న రహస్యం ఏంటో తెలుసా? తండ్రి పట్ల ఆయనకున్న విశ్వాసము. ప్రేమన దేవుని పిల్లలారా, విశ్వాసం అనేది ఎంత గొప్పదో మీరు చూసారా?
ఒక బిడ్డ తల్లిని నమ్మినట్లు, ఒక కుమారుడు తండ్రిని నమ్ముతున్నట్లుగా మనము కూడా దేవుణ్ణి అన్ని విషయాలలో ఆయనను నమ్మగలిగే స్థితిలో ఉన్నామా? చెప్పండి ప్రేమన దేవుని పిల్లలారా. నీ శ్రమ ఏదైనా కావచ్చు, నీ కష్టము ఏదైనా కావచ్చు, నీ జీవితం ఎటువైపైనా వెళుతుండనివ్వండి, నీకు నమ్మకం ఉందా? నా దేవుడు నన్ను బాగు చేయగలిగిన సమర్థుడు, నా దేవుడు నన్ను నిలబెట్టగలిగే సమర్థుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆకాశమును భూమిని కలిగించినవాడు ఆయన గొప్పవాడు, నేను ఆయన యందు విశ్వాసం ఉంచుతాను అని ప్రవక్తల వలె అన్ని సందర్భాలలో నమ్మకాన్ని కలిగి ఉండగలుగుతున్నావా? దయచేసి మీరు ఆలోచించండి. అది వివాహం కావచ్చు, అది గర్భఫలము కావచ్చు, దేవుడు నీలో ఉంటున్న విశ్వాసాన్ని చూస్తున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, విశ్వసిస్తే జరగనిది ఏమై ఉంటుంది చెప్పండి ప్రేమన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు తనను తాను తండ్రికి అప్పగించుకున్నాడు. తనను తాను అప్పగించుకోవటంలో ఆయనకున్నది ఏంటో తెలుసా? దేవుడు అన్యాయము చేయుడు అనే విశ్వాసము ఆయనలో ఉంది, ఆయనలో ఉంది. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఆలోచించండి. ఈరోజు శరీరాశలోను, నేత్రాశలోను, జీవపు డంబములోను మనం పడిపోతున్నాం. ఇక నేను లేవలేను, నేను నిలబడలేను, ఇక నా జీవితం అంతే, దేవుని కొరకు నేను బ్రతకలేను అని విశ్వాసములో సన్నగిల్లిపోతుంటాం. ప్రేమన దేవుని పిల్లలారా, ఇవి యేసుక్రీస్తుకు రానివి ఏమైనా మనకు వస్తున్నాయా? యేసుక్రీస్తు జయించి, అపోస్తలులు జయించి, ప్రవక్తలు జయించి, అనేకులు జయించిన తర్వాత, అనేకులకు ఇదిగో ఈ శ్రమలు కలిగిన తర్వాతనే మనకు కలుగుతున్నాయి. ప్రేమన దేవుని పిల్లలారా, మనకే ప్రప్రథమంగా ఏ శ్రమ మనకు రావటం లేదు. మనకంటే ముందు ఈరోజు మనం అనుభవిస్తున్న శ్రమలు ఎంతోమందికి క్రీస్తుకు పూర్వం యేసుక్రీస్తు భూమి మీదికి వచ్చిన తర్వాత వారికి వచ్చినవే ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి దయచేసి ఆలోచించండి. శ్రమలలో దేవుడు మనల్ని విడిచిపెట్టడు, కానీ శ్రమలలో మనం దేవుణ్ణి విడిచిపెడుతున్నాం. అంటే విశ్వాసపు లేమి మనకు కలగటం వల్ల దేవుణ్ణి విడిచిపెడుతున్నాం, లోకం వైపు మనం చూస్తున్నాం. దేవుడు నిన్ను విడిచిపెట్టాడు ప్రేమన వారలారా. యేసుక్రీస్తును విడిచిపెట్టాడా? తండ్రి, నా ఆత్మను నీ చేతుల్లోనికి అప్పగించుచున్నాను అన్నాడు, నీ చేతికి అప్పగించుచున్నాను అన్నాడు. దేవుడు విడిచిపెట్టాడా? మూడవ దినమున మృత్యుంజయుడై ఆయనను తిరిగి లేపగలిగాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఎంత గొప్పదో చూసారా? చివరికి విశ్వాసము ఈ భూమి మీద బ్రతికున్నప్పుడే కాదు ప్రేమన దేవుని పిల్లలారా, విశ్వాసము చనిపోయిన తర్వాత కూడా నిన్ను లేపగలిగినది ప్రేమన దేవుని పిల్లలారా. తెసలోనికలకు రాసిన పత్రికలో వ్రాయబడిన ఒక చక్కటి మాటను మనం అందరము చూడగలిగితే, తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము, యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. నీ విశ్వాసము నువ్వు బ్రతికుండగా కార్యాలను జరిగించేది మాత్రమే కాదు, విశ్వాసము నువ్వు మరణించిన తర్వాత కూడా నిన్ను తిరిగి లేపగలిగే గొప్పది ప్రేమన దేవుని పిల్లలారా. ఆ విశ్వాసాన్ని పోగొట్టుకొని మనం సాధించవలసింది ఏముంటుంది చెప్పండి? ఆలోచించండి. అపోస్తలులకు మహనీయుడైన యేసుక్రీస్తు చెబుతున్నాడు, సదాకాలము నేను మీకు తోడై ఉన్నాను, మీరు వెళ్ళండి, సర్వలోకమునకు వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని ఆయన ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోయాడు. కేవలం యేసుక్రీస్తు మాట యందు విశ్వాసము ఉంచి వారు పరిచర్యకు ముందుకు వెళ్ళారు. శ్రమలలోనూ, ఇబ్బందులలోనూ, కష్టములోను, ఉపద్రవములోను అన్ని విషయాలలో వారు నిలబడగలగటానికి కారణము విశ్వాసమే ప్రేమన దేవుని పిల్లలారా. లోకము అనేక విజయాలను సాధించడానికి వారికున్న నమ్మకమే అని మనం మాట్లాడుకుంటుంటాం. ఈరోజు ప్రయోజకులైన ప్రతి ఒక్కరిని అడిగి చూడండి, మీరు ఐఏఎస్ ఎలా సాధించగలరంటే మొట్టమొదటిగా సాధించగలనన్న నమ్మకం నాకుంది, తర్వాత నేను కష్టపడ్డాను. ఆ నమ్మకమే లేకపోతే మనం ఏం చేయలేం కదా. మనం కూడా యేసుక్రీస్తును స్వరక్షకునుగా అంగీకరించి విశ్వసిస్తున్నది దేనిని బట్టి? ఆయన మృతుల పునరుత్థానాన్ని బట్టి కదా ప్రేమన వారలారా. అంత గొప్ప విశ్వాసముతో ప్రారంభమైన మన జీవితాలు కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, కలహాలు రాగానే సన్నగిల్లిపోతున్నాం. నువ్వు బ్రతుకుండగా నీ విశ్వాసము పోగొట్టుకోకూడదు ప్రేమన దేవుని పిల్లలారా. పౌలు గారు ఏమంటున్నారు? నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను. విశ్వాసాన్ని కాపాడుకున్న యోబు గారు తన శ్రమలలో నుంచి ఎలా బయటికి వచ్చాడో మనకు తెలీదా? దయచేసి మీరు ఆలోచించండి. శ్రమలలోనే ఉన్నాడా యోబు గారు? శ్రమలలో విశ్వాసము కలిగి ఉన్నాడు. మరలా విజయ తీరాలకు ఆయన జీవితం చేరింది ప్రియమైన వారలారా. ఎప్పుడు శ్రమలు శాశ్వతంగా మన జీవితంలో స్థిరంగా ఉండేటివి కాదు ప్రియమైన దేవుని పిల్లలారా.
కాబట్టి దేవుని వైపు చూస్తూ ఈ శ్రమలలో కూడా దేవుడు నన్ను నడిపించగలిగిన సమర్థుడు, ఈ శ్రమలలో నుంచి నన్ను బయటికి తీసుకొని రాగలిగిన గొప్పవాడు, ఈ శ్రమలలో నుంచి నాకు విడుదల కలుగుతుంది అని విశ్వాసముతో దేవుని వైపు చూస్తూ మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి. ప్రేమన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు మరణాన్ని గెలిచాడు. విజయం ఆయనను వరించింది, విజయము ఆయనను వరించింది అని మనం అందరము సంతోషిస్తున్నాం. దానికి ప్రధానమైన కారణం ఏంటి? ఆయన విజయము, విశ్వాసము. ప్రేమన దేవుని పిల్లలారా, లోకంలో ఎదగటానికి కూడా రహస్యాలు అంటారు. ఇదిగో ఇది చేయండి, ఇది చేయండి, మీరు జీవితంలో పైకి వస్తారు అని. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకు చెబుతున్నాడు విజయ రహస్యాన్ని విశ్వాసము అని. కాబట్టి విశ్వాసముతో స్థిరముగా మన జీవితాలను ముందుకు తీసుకొని వెళ్ళాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్మటం అనగా విశ్వసించటం మనకు రాకపోవటం వల్ల మన జీవితాలలో కార్యాలు జరగట్లేదేమో, కానీ నీవు విశ్వసిస్తే దేవుడు జరిగించలేనిది ఏముంది చెప్పండి? దేవునికి సమస్తము సాధ్యమే అని మనం తెలుసు కదా, మనం నమ్ముతున్నాం కదా. మరి దేవుడికి సమస్తము సాధ్యమైనప్పుడు ఎందుకు జరిగించటం లేదంటే నీ విశ్వాసాన్ని బట్టి జరిగిస్తాడు. విశ్వాసాన్ని కోల్పోయినప్పుడు కార్యాలు జరగాలి అని మనం ఆశపడటానికి వీలు లేదు ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి అన్ని పరిస్థితులలో విశ్వాసాన్ని కలిగి ఉండాలి ప్రేమన దేవుని పిల్లలారా. విశ్వాసము ద్వారా లోకాన్ని జయించగలిగినప్పుడు మన జీవితంలో వచ్చిన ఈ చిన్న చిన్న సమస్యలు ఏమాత్రము. విశ్వాసము ద్వారా మృతుల పునరుత్థానాన్నే పొందగలిగినప్పుడు, బ్రతుకున్నప్పుడు మన జీవితంలో వస్తున్న ఈ కష్టాలు కన్నీళ్ళు ఎంతకాలము, ఈ కష్టాలు కన్నీళ్ళు ఎంత చిన్నవో ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ధైర్యాన్ని కోల్పోకూడదు, ఎట్టి పరిస్థితులలో దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఆయన కొరకు ఉన్నతంగా బ్రతకాలని మన జీవితాన్ని ప్రారంభించిన మనము వాక్యమును బట్టి బలమును పొందుకుంటూ ఆయన కొరకు మనం అందరము నిలబడాలి అని నా హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను ప్రేమన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు విజయము విశ్వాసము ద్వారానే ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి ఆ విజయ రహస్యాన్ని ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మనమెందుకు ఆ విశ్వాసములో స్థిరముగా ఉండకూడదు?
కాబట్టి దేవుని వాక్యాన్ని వింటూ మన ప్రార్థనా జీవితాన్ని కొనసాగించుకుంటూ సహవాసముని కలిగి ఉంటూ విశ్వాసములో స్థిరముగా ఉండాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, విలువైన నీ మాటలతో నాయన మాతో మాట్లాడారు. తండ్రి, విశ్వాసములో మా జీవితాలను ఎదిగించండి. విశ్వాసములో నాయన మమ్మల్ని వృద్ధిపరచమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. విని విడిచిపెట్టకుండా మా హృదయంలో పదిలపరుచుకొని పట్టుదల కలిగి నీ కొరకు బ్రతకగలిగే సహాయాన్ని మాకు అనుగ్రహించండి. ఈ SashwathaPrema కార్యక్రమాల కొరకు నాయన నీ పిల్లల్ని ఆయత్తపరుస్తూ, నీ పిల్లల్ని ప్రేరేపిస్తూ మీరందిస్తున్న సహాయ సహకారాలను బట్టి నాయన మా హృదయపూర్వకంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ పిల్లల అవసరాలలోను, శ్రమలలోను, కష్టాలలోను, కన్నీళ్లలోను, కుటుంబములోను కలగజేసుకోండి నాయన. శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని నీ పిల్లలకు అనుగ్రహించండి. విలువైన నీ సేవలో ఘనమైన పాత్రలుగా వాడుకొనమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. ప్రార్థనా సహాయాన్ని కోరుతున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న నీ పిల్లలకు స్వాంతన కలిగించండి, ముట్టండి, స్వస్థపరచండి, పరిపూర్ణమైన ఆరోగ్యముతో నాయన నిలబెట్టండి. వృద్ధాప్యముతో బాధపడుతున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ వైపు చూస్తూ నాయన తండ్రి బ్రతుకుతుండగా నాయన సహాయాన్ని అనుగ్రహించండి. నీ పిల్లల్ని బలపరచమని మిమ్మల్ని కోరుకుంటున్నాం తండ్రి. కుటుంబ కలహాలతో నాయన మానసికమైన వేదనలతో ఉంటున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. స్వాంతన కలిగించండి. నీ వాక్యము ద్వారా నాయన నీ పిల్లల్ని బలపరచమని మిమ్మల్ని కోరుకుంటున్నావు నాయన. మనోదుఖముతో నాయన వేదన చెందుతున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. నిజమైన ఆనందాన్ని, సంతోషాన్ని నీ పిల్లల హృదయాలలో నాయన కలిగించమని మిమ్మల్ని కోరుకుంటున్నాం తండ్రి. ఈరోజు కూడా నీ వాక్యాన్ని విన్న నీ పిల్లల్ని మీరు బలపరిచారు అని నిన్ను స్తుతిస్తూ నేను కనపరుస్తున్నా. ఇంకా అనేక సంగతుల ద్వారా నాయన మాతో మాట్లాడమని మా హృదయపూర్వకంగా మిమ్మల్ని ప్రాధేయపడుతూ మీ పిల్లలందరినీ మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడైండును గాక. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్కయు అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ.
గని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.